Hi friends, welcome to our channel. ఈరోజు నేను ఈ వీడియోలో kulfi ice cream అండి, ఇంట్లోనే ఈజీగా ఎలా చేసుకోవాలో చూపిస్తాను. చాలా సింపుల్గా బాగుంటుంది టేస్ట్, పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. సమ్మర్లో ఇంట్లో ఉంటారు కదా, పిల్లలకు చేసి పెట్టండి, చాలా బాగుంటుంది. ఇది ఎలా చేయాలో నేను ఈ వీడియోలో చూపిస్తాను. మాకైతే చాలా బాగా వచ్చింది, మా పిల్లలు కూడా ఇష్టంగా తిన్నారు, బయట కొనుక్కునే పని లేకుండా. చూడండి, నేను ఒక లీటర్ పాలు తీసుకున్నాను వీటికి. అలాగే బాదం కూడా నానబెట్టుకున్నాను నేను వేడి నీళ్ళల్లో, ఒక హాఫ్ అన్ అవర్ నానబెట్టుకున్నాను. ఇప్పుడు పాలు చూడండి వేడి చేసుకోవాలి. స్టవ్ పైన పెట్టుకొని మనము ముందుగా నానబెట్టుకున్న బాదం తీసుకొని వాటికి ఉన్న పొట్టంతా తీసేయాలి. ఒక half an hour one hour వేడి నీళ్ళల్లో నానబెట్టుకున్నాను నేను. మీరు నైట్ నానబెట్టుకున్నా పర్లేదు. ఇందులో కొన్ని పాలు వేసుకొని మిక్సీ పట్టుకోవాలి మెత్తటి పేస్ట్ లాగా. ఒక ఫిఫ్టీ గ్రామ్స్ వరకు ఉన్నాయి అవి. చూడండి, ఇలా మెత్తటి పేస్ట్, కొన్ని పాలు పోసుకొని కొంచెం ఫ్రీగా కలుపుకోండి అది. ఇప్పుడు ఒక గిన్నెలోకి కొన్ని పాలు తీసుకొని కుంకుమ పువ్వు వేసుకోవాలి. ఇది ఆప్షనల్ అండి, మీ ఇష్టము, ఉంటే వేసుకోండి, బాగుంటుంది. అలాగే రెండు స్పూన్ల కస్టర్డ్ పౌడర్ తీసుకున్నాను నేను, అది కూడా చూపిస్తాను ఎంత తీసుకున్నానో. చూడండి, పాలు మరుగుతున్నాయి, మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. ఇప్పుడు రెండు స్పూన్ల కస్టర్డ్ పౌడర్ తీసుకొని దాంట్లో కూడా కొన్ని పాలు పోసుకొని కలుపుకొని పక్కకు పెట్టేసుకోండి. ఇది కూడా పాలతో కలుపుకోండి, కొంచెం లిక్విడ్ లాగా కలపండి, ఉండలు లేకుండా కలిపి పక్కకు పెట్టేసుకోండి. అలా పాలు మరుగుతున్నాయి కదా, చూద్దాము. చూడండి, మధ్యలో కలుపుతూ ఉండాలి పాలని. ఇలా మరుగుతున్నప్పుడు కొద్దిగా చిక్కబడుతుంటే దీంట్లో మనం ముందుగా పేస్ట్ చేసి పెట్టుకున్న బాదం కూడా కలుపుకోవాలి. ఇలా కలుపుతూ ఉండండి. ఫస్ట్ బాగా మరుగుతున్నాయి కదా, కొద్దిగా చిక్కపడాలండి. ఇంకా మనం బాదం పేస్ట్ అవన్నీ వేస్తే కూడా చిక్కపడుతుంది. ముందుగా మనము బాదం పేస్ట్ కంటే ముందు షుగర్ యాడ్ చేసుకుందాము అవసరం ఉన్నంత. నేనైతే ఒక కప్ అంతా వేసుకున్నాను. చూడండి, షుగర్ వేసుకున్న తర్వాత కూడా కలుపుతూ ఉండాలండి. షుగర్ కలిపే కరగాలి కదా. చూడండి, ఇలా కలుపుకున్నాక కొద్దిగా మనం ముందుగా పేస్ట్ చేసి పెట్టుకున్నాం కదా బాదంది, అది కూడా వేసుకోండి. నేను కొన్ని పాలు మళ్ళీ కలుపుకున్నానండి, ముద్దలాగా లేకుండా. ఇది కూడా వేసుకొని చక్కగా కలుపుతూ ఉండాలి. ఈ పాలన్నీ కొద్దిగా చిక్కబడేంత వరకు కలుపుతూనే ఉండాలండి. మనము ముందుగా కలిపి పెట్టుకున్న కస్టర్డ్ పౌడర్ కూడా ఇందులో కలుపుకోండి. అలాగే నేను కుంకుమ పువ్వు కూడా కలుపుకున్నాను, అది వీడియో మిస్ అయిందండి.
చూడండి, ఇలా మొత్తం చిక్కబడేలాగా కలుపుతూనే ఉండాలి మధ్య మధ్యలో. ఇలా కలుపుకుంటూ ఉండండి అడుగంటకుండా. ఇందులో కొద్దిగా ఇలాచి పౌడర్ వేసుకోండి, బాగుంటుంది టేస్ట్. చూసారా, పాలు చిక్కబడుతూ ఉన్నాయి. ఇలా మొత్తం వేసుకొని కలుపుకున్న తర్వాత మనము దించి పక్కకు పెట్టుకొని చల్లార్చుకోవాలి. తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టుకోండి ఒక టూ అవర్స్. చూడండి, చల్లారిన తర్వాత నేను ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాను. మళ్ళీ ఇలా చిక్కగా అయ్యేంత వరకు చూడండి, ఫ్రిడ్జ్లోంచి ఇప్పుడు తీసి దీన్ని మిక్సీ పట్టుకోవాలి. మళ్ళీ ఒక టూ అవర్స్ పెట్టిన ఫ్రిడ్జ్లో నేను ఇలా పైన అట్టులాగా వస్తుంది. దీన్ని మళ్ళీ మిక్సీ చేసుకుందాం మనము. ఇలా మిక్సీ పట్టుకోవడం వల్ల kulfi ice cream చాలా టేస్ట్ ఉంటుంది, పిల్లలు కూడా ఇష్టంగా తింటారండి. మీరు ఇట్లా మిక్సీ చేసుకోకున్నా పర్లేదు, ముందు చల్లారినాక kulfi బౌల్స్లలో పెట్టుకున్న డీ ఫ్రిడ్జ్లో ఒక ఫైవ్ అవర్స్ పెట్టుకుంటే పర్లేదు. ఫైవ్ నుంచి సిక్స్ అవర్స్ పెట్టుకోవాలి ఖచ్చితంగా ఫ్రిడ్జ్లో. చూడండి, నేనైతే మిక్సీ పట్టుకుంటున్నాను మొత్తము. ఇలా మిక్సీ పట్టుకోవడం వల్ల kulfi చాలా టేస్టీగా వస్తుంది. నేను మొత్తం మిక్సీ పట్టేసుకున్నాను. ఇలా మొత్తం మిక్సీ పట్టుకున్నాక kulfi బౌల్స్ ఉంటాయి కదా, దాంట్లో వేసుకోండి, లేదా మీరు గ్లాసులలో వేసుకొని పెట్టుకున్నా పర్లేదు. నేను ఒక్కొక్క దాంట్లో వేసుకొని ఫ్రిడ్జ్లో ఒక ఫైవ్ అవర్స్ పెట్టుకుంటే సరిపోతుంది. నేను నైట్ మొత్తం పెట్టాను, నెక్స్ట్ డే తీసాను ఇది. నెక్స్ట్ డే చూడండి ఎంత బాగా వచ్చిందో మాకు kulfi. ఇలా వాటర్లో ఒక నిమిషం ఇలా పెట్టి తీస్తే బాగా వస్తుంది, తొందరగా బయటకు వచ్చేస్తుంది వాటర్లో పెడితే, లేకుంటే రాదండి. ఖచ్చితంగా ఇట్లా వాటర్లో పెట్టే తీయాలి. చూడండి ఎంత బాగా వచ్చిందో, మా పిల్లలకైతే సూపర్ నచ్చిందండి. మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. మా చిన్నోడు తింటుండు, వాళ్ళకి బాగా నచ్చిందండి. వీడియో ఫుల్ చూడండి, ట్రై చేయండి. Thanks for watching. Like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.